నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏకకాలంలో రూపాయలు రెండు లక్షల రుణమాఫీ ప్రకటించడాన్ని పురస్కరించుకొని జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద టపాసులు కాల్చి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పలువురు రైతు నాయకులు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు ఎల్లల జరపతి రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అల్లూరి మహేందర్ రెడ్డి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు జెట్టిలింగం, మాజీ జెడ్పీటీసీ ఆకుల లింగారెడ్డి, ఎంపీటీసీ మల్లన్న, మాజీ సర్పంచ్ నల్ల బాబురెడ్డి, గడ్డం లింగారెడ్డి, కాసీం, కిసాన్ సెల్ మండల అధ్యక్షుడు పిడుగు తిరుపతి రెడ్డి, పట్టణ అధ్యక్షుడు సంతోష్ రెడ్డి, బెజ్జారప్ శ్రీనివాస్, అబ్దుల్ హఫీజ్, రజాక్, తుమ్మనపల్లి రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
దువ్వాడి నరసింహ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. High high Congress, high high Congress.
Metpally పట్టణంలో జువ్వాడి నరసింహన్న గారి నాయకత్వంలో కిసాన్ సెల్ పిలుపు మేరకు మెట్పల్లి మండలంలో టౌన్లో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ లో ఆరు గ్యారంటీలు తోటి రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడానికి వారిచ్చినటువంటి మాట మేరకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని నమ్మి పెద్ద ఎత్తున ఓట్లేసి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడానికి కృషి చేసినటువంటి రాహుల్ గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అహర్నిశలు కష్టపడి కృషి చేసినటువంటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారు కూడా తప్పకుండా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల రూపాయలు ఏక టైంలో రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చిన మేరకు అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న మంత్రిమండలిలో తప్పకుండా ఏక టైంలో మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తామని తీర్మానం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ మెట్పల్లి పట్టణంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటది, రైతులకు ఇచ్చిన మాట తప్పకుండా ఉంటది. ఆనాడు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పకుండా రుణమాఫీ చేసిందో, ఇవాళ ఇచ్చిన మాట తప్పకుండా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేయడం జరుగుతుంది. అలాగే రైతు సోదరులందరూ కూడా ఒక విన్నపం ఏంటంటే, మనం ఇప్పుడు విత్తనాలు వేసుకునే టైము, ఈ టైంలో మీరు జాగ్రత్తగా ఏదైతే డీలర్లు ఉన్నారో ఆ డీలర్ల వద్ద విత్తనాలు కొనే ముందు తప్పకుండా మీరు మంచిగా చెడ్డయా అని చెప్పి ధర తక్కువ అని కొంతమంది డీలర్లు అనవసరమైనటువంటి ఆశ చూపి రైతులను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అవి నిజమైనటువంటి విత్తనాలా కాదా మనం తెలుసుకొని తీసుకున్న తర్వాత కూడా ఎంబడే రసీదు తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఆ రైతులు ఏదైతే మనం రసీదు తీసుకుంటే దాని ద్వారా విత్తనాలు మొలకుండా పంట రాకుండా మనం చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా ఉంటుంది. రాబోయే రోజులలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా కూడా ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కిసాన్ సెల్ అధ్యక్షుని తరపున నేను కోరుతున్నాను.
లింగారెడ్డిని
కిసాన్ సెల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మెట్పల్లిలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరసింహరావు గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది.
లింగారెడ్డి
ఎందుకంటే మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చినందుకు రైతులు సంతోషంగా ఈ రోజు రెండు లక్షల రుణమాఫీ అయినందుకు రైతులు ఈ రోజు స్వచ్ఛందంగా వచ్చి వారి యొక్క చిత్రపటాలకు పాలాభిషేకం చేసి సంబరాలు జరుపుకుంటుండ్రు. ఇవాళ ఏ గ్రామంలో పోయినా రైతులు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే రైతులు అనే విధంగా ప్రజలు, రైతులు బాగా సంతోషంగా ఉన్నారు. దీంతో రానున్న కాలంలో వ్యవసాయం ఇంకా చాలా అభివృద్ధి చెంది, అంటే వ్యవసాయానికి ఎక్కువ ఆకర్షితుల యువత వ్యవసాయానికి పోయే అవకాశం ఉన్నది ఇప్పుడు. ఎందుకంటే వ్యవసాయం చేసే వాళ్ళకు పిల్లనిచ్చే రోజులు కూడా లేవు కాబట్టి ఈ యొక్క నిర్ణయం చాలా మంచి నిర్ణయం. ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది తప్పుతుందని చెప్పి హరీష్ రావు గారు ఏదైతే అన్నారో, నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తాడు. ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది కాబట్టి హరీష్ రావు ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేయాలా, లేని పక్షంలో నువ్వు ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా నీకు తిరుగుబాటు తప్పదు, రైతుల నుంచి నువ్వు ఎదుర్కోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులు కాంగ్రెస్ పక్షాన ఉన్నారని చెప్పడానికి ఇది ఉదాహరణ అని చెప్పి చెప్తూ రానున్న రోజులలో కూడా రైతులు కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి కాంగ్రెస్ పార్టీని బలపరుస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
రాష్ట్రం లోపల మంత్రివర్గ సమావేశంలో మన ముఖ్యమంత్రి, గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వరంగల్ డిక్లరేషన్ ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాట తూచా తప్పకుండా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసినందుకు మేము వారికి ధన్యవాదాలు తెలుపుతూ, హైకమాండ్లో ఉన్నటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారికి కూడా, మల్లికార్జున ఖర్గే గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, రైతులందరికీ రుణమాఫీ వేయడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తూ రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతూ.
జై కాంగ్రెస్.
ప్రకారంగా ఇవాళ రుణమాఫీ చేయడానికి నిధులు కేటాయించడం జరిగింది. దానికి మేము రైతుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్నే షుగర్ ఫ్యాక్టరీ కూడా సెప్టెంబర్ పదిహేడు వరకు డేట్ అనౌన్స్ చేస్తామని చెప్పారు. దాన్ని కూడా ఇవాళ సెప్టెంబర్ పదిహేడు తర్వాత అనౌన్స్ చేసే ఆలోచనలో ఉన్నది ప్రభుత్వం. కాబట్టి ఇది రైతు ప్రభుత్వం, అంటే రైతులకు పూర్తి అభివృద్ధి చెందడానికి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం రైతుల పక్షాన.
తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన మాట ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ కేబినెట్ ఆమోదం పొందడం చాలా రైతులందరిలో ఆనందాన్ని నింపింది. అయితే ఈ మేనిఫెస్టోలో పెట్టినప్పుడు రెండు లక్షల రుణమాఫీ వీళ్ళు ఎక్కడ చేస్తారు, ఒకవేళ చేసినట్లయితే నేను రాజీనామా చేస్తానన్న హరీష్ రావు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు మాఫీ చేయలేదు, మీరు అధికారంలో పది సంవత్సరాలు ఉన్నప్పుడు రుణమాఫీ చేయలేదు, చేసినా కానీ అది వడ్డీ వడ్డీకే పోయింది. రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం, రాహుల్ గాంధీ గారు అప్పుడు డిక్లరేషన్ లో మాట ఇచ్చిన ప్రకారం వెంటనే రెండు లక్షల రుణమాఫీ కేబినెట్ ఆమోదం పొందింది. అట్లనే రైతు పక్షపాతి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పి నిరూపించుకున్నది. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారికి రైతులందరి తరపున మేమందరం ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే కాకుండా ఇతర అన్ని సంక్షేమ పథకాలు అన్ని అర్హులకు అందే విధంగా చర్యలు తీసుకుంటారని ఆకాంక్షిస్తూ జై జవాన్, జై కిసాన్.